బీసీ రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో ఉమ్మడి బీసీ సంఘాల నాయకులు చేపట్టిన బీసీ బంద్ ప్రశాంతంగా శనివారం కొనసాగుతుంది. ఈ మేరకు నిజాంపేట మండల కేంద్రంలో నిత్యం రద్దీగా ఉండే నూతన బస్టాండ్ ప్రయాణికులు లేక వెలవెలబోతోంది. బీసీ బంద్ కు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, సిపిఐ పార్టీల నాయకులు మద్దతు ఇవ్వడంతో సజావుగా కొనసాగుతుంది. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పహారా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కల్పించకపోవడం హేయమైన చర్య అన్నారు. బీసీ బంద్కు అన్ని పార్టీ వర్గాల వారు మద్దతు ఉండి బంద్ను విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అనంతరం గ్రామంలో బీసీ నినాదాలతో పురవీధుల గుండా ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ మండల అధ్యక్షులు మౌరం రామచంద్రం, వివిధ పార్టీల నాయకులు రంజిత్ గౌడ్, వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, శ్రీనివాస్, మౌరం రాజు, గురుగుల శ్రీనివాస్, బాలాగౌడ్, సిద్ధరాం రెడ్డి, మహేష్ గౌడ్, కొమ్మట సుధాకర్, చంద్రయ్య, ఫాజిల్, అబ్దుల్, వెల్దుర్తి శ్రీకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మద్దతుగా అన్ని పార్టీలు సహకరించినందుకు, అన్ని పార్టీలు బంద్కు పిలుపునిచ్చి సహకరించినందుకు అన్ని పార్టీలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో కూడా 42% బీసీ రిజర్వేషన్ సాధించేంత వరకు అందరము కృషి చేయాలని కోరుతున్నాం.
ఈరోజు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే ఉందో బీసీ రిజర్వేషన్ అడ్డు తగులుతుందని చెప్పి దానికి వ్యతిరేకంగా బంద్ పాటించడం జరుగుతుంది. ఈ యొక్క బంద్కు భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖలలో కూడా సంఘీభావం తెలపడం జరుగుతుంది. దానిలో భాగంగా నిజాంపేట మండల కేంద్రంలో షాపులన్నింటినీ తిరిగి స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. ఈ యొక్క బంద్కి ఎవరైతే ఈ యొక్క రిజర్వేషన్కి ఎవరైతే అడ్డుతగులుతున్నారో వాళ్ళకి భారతీయ జనతా పార్టీ నుంచి ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈ బీసీ రిజర్వేషన్ సాధించేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో పోరాడి తీరుతాము. ఈ యొక్క స్టాండ్కి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుంది. దానిలో భాగంగా అఖిలపక్ష నాయకులతో భారతీయ జనతా పార్టీ తరఫున నిజాంపేట పట్టణంలో ఈ యొక్క బంద్కు స్వచ్ఛందంగా సహకరించడం జరిగింది.
మనం బీసీ బంద్ విజయవంతం అనేది చేసుకోవడం జరుగుతుంది. అలాగే నిజాంపేట మండల కేంద్రంలో కూడా బీసీ బంద్ సంపూర్ణంగా విజయవంతమైంది. ఈరోజు మేము బీసీ బంద్ కోసం శ్రాయశక్తులా కూడా, ఎందుకంటే మాకు బీసీ రిజర్వేషన్ 42% సాధించే వరకు కూడా మేము కొట్లాడతామని ఈరోజు మేము మా బీసీ జేఏసీ తరఫున కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం. అలాగే దీంతో పాటు 60% ఉన్నటువంటి బీసీలంతా కూడా ఈరోజు కనీసం 42% కూడా నోచుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు ఉపాధి రంగాల్లో కానీ, రాజకీయ రంగాల్లో కానీ, వివిధ ఆర్థిక రంగాల్లో కూడా మాకు ఎక్కడ కూడా బీసీలకు అన్యాయం అనేది జరుగుతూనే ఉంది. ఇప్పటికైనా ఏది స్పందించి మాకు బీసీలకు న్యాయం జరగాలి అని చెప్పేసి ఇటు చట్ట సవరణలు తీసుకొచ్చి మాకు బీసీలకు కావాల్సినటువంటి హక్కులను కూడా మాకు పొందాలి. అదేవిధంగా దాంతోపాటు ఈరోజు దాంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీ బంద్ సంపూర్ణంగా విజయవంతం చేసుకుంటూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో అన్ని పార్టీల యొక్క అధ్యక్షులందరూ కూడా దీనికి మద్దతు ఇవ్వడం చాలా శుభకరమైనటువంటి విషయం. ఇందులో కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ కావచ్చు, సిపిఐ కావచ్చు, బీజేపీ పార్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీల రిజర్వేషన్ 42% హైకోర్టులో కొట్టివేయడం జరిగింది. దానికి నిరసనగా మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందరూ జేఏసీగా ఏర్పడి బీసీకి మద్దతు పలుకుతున్నారు. దానిలో భాగంగా మాకు 30 ఏళ్ల పోరాటంలో ఎస్సీ వర్గీకరణ అంశంలో బీసీలు చేదోడుగా వాదోడుగా ఉండి మాకు పోరాటానికి సహకరించి ఈరోజు వర్గీకరణ సాధించడంలో వాళ్ళ కృషి కూడా ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు కూడా బీసీలకు చట్టసభల్లో కానీ ఎక్కడ రిజర్వేషన్ లేదు. 42% రిజర్వేషన్ చేయడంతోనే కొంతమంది దుర్మార్గులు, దుష్టులు మరి వీళ్ళు రేపు పొద్దుగాల రాజ్యాధికారం వైపు వెళ్తే మరి మా పునాదులు ఏడగదులుతాయో అనే ఆలోచనతోని కొంతమంది మూర్ఖులు హైకోర్టు పోయి కొట్టివేయడం జరిగింది. దానిలో భాగంగా కొంతమంది సుప్రీంకోర్టు కూడా పోయి కొట్టడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు తీర్పు హైకోర్టునే మాట్లాడుకోవాల్సిందిగా సూచన చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పుడు అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి. మరి ఎవరు దోషులు, ఎవరు అన్యాయం చేస్తున్నారు బీసీలకు అనే ఒక ఆలోచన ఏర్పడ్డది. కాబట్టి ఇక్కడ ఉన్న చేయవలసింది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రాంతం నుంచి 8 మంది ఎంపీలు ఇలా గెలిచి పార్లమెంట్లో ఉన్నారు. మీరు మోడీ తాడికి పోయి మీ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు చట్టబద్ధత చేయాలని ఈ సందర్భం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే బీజేపీ వాళ్ళు కార్యకర్తలు గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ, జిల్లాలో కానీ అడుగు అడుగున బీసీలు వ్యతిరేకించి మిమ్మల్ని మాత్రము ఉపేక్షించే పరిస్థితి ఉన్నది. రేపు స్థానిక ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడిస్తాము. బీసీల పక్షాన ఎస్సీలము, ఎస్టీలము, బీసీలము, మైనార్టీ వర్గాలు అందరం మరి జేఏసీగా ఏర్పడి రేపు రాబోయే ఎలక్షన్లో మరి సత్తా చాటుతాం. ఇప్పటికైనా స్థానిక ఎలక్షన్లు గడవక ముందే మరి ఈ చట్ట సవరణ 9 షెడ్యూల్ 9 ప్రకారము హైకోర్టులో కొట్టివేయడం జరిగింది. కాబట్టి దాన్ని రీఓపెన్ చేపించి మరి బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ కల్పించి న్యాయం చేయాల్సిందిగా మరి మేము మెదక్ జిల్లా తరఫున ఎంఆర్పిఎస్ కేఎస్ పక్షాన మేము గుర్తు చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
జేఏసీ పిలుపు మేరకు మేమెంతో మాకంత అన్న నినాదంతో 58% ఉన్న బీసీలకు 42% రాజకీయాలలో, ఉద్యోగాలలో, విద్యలో అన్నిట్లలో కూడా మాకు 42% వాటా కావాలనే ఒక న్యాయమైన డిమాండ్తో మేము ఈరోజు ముందుకోవడం జరుగుతుంది. దీనికి అన్ని పార్టీలు ఈ బీసీ ఏదైతే పోరాటం ఉందో ఈ న్యాయమైన పోరాటానికి ప్రతి ఒక్క కుల సంఘాలతో కలుపుకొని అన్ని రాజకీయ పార్టీలు సహకరించడం మాకు చాలా సంతోషకరం. దీనికి బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తూ బీసీ జేఏసీ ఏదైతే కంకణబద్దులై 42% సాధించే వరకు కూడా బీసీ నాయకులం మేము తప్పకుండా ముందుండి పోరాడతామని, సబండ వర్ణాలు కూడా ప్రతి ఒక్క కుల సంఘాలు మాకు ఈ బీసీ పోరాటానికి, న్యాయమైన పోరాటానికి మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు మా అన్నవాళ్ళు ఎస్సీ మన అన్నవాళ్ళు కూడా మాకు అందరూ కూడా వాళ్ళ పోరాటానికి, వాళ్ళ వర్గీకరణ పోరాటానికి ఎప్పుడైతే మేము బీసీగా మేము అందరం మద్దతు ఇచ్చినాం, వాళ్ళు కూడా మేము సైతం అంటూ మీ న్యాయమైన పోరాటానికి మేము కూడా మద్దతు ప్రకటిస్తామని వాళ్ళందరూ వచ్చి మాకు కదలొచ్చి మాతో పాటు సంఘీభావాన్ని వ్యక్తం చేసినారు. కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ పోరాటం ఇంకా ముందుకు సాగి 42% రిజర్వేషన్ అన్నిట్లలో విద్యా, ఉద్యోగాలు, రాజకీయాల్లో సాధించే విధంగా మాకు అందరు తోడ్పాటు కావాలి. ఇది ఎటువంటి రాజకీయంగా కాకుండా మాకు బీసీలకు నిజంగా అట్టడుగు వర్గాలుగా మేము ఉన్నాం కాబట్టి అధిక సంఖ్యలో ఉన్నాము తప్ప, అధిక సంఖ్యలో ప్రజలు ఉన్నాం తప్ప ఎన్నో కూడా మేము అధిక సంఖ్యలో పదవులలో లేదు, ఉద్యోగాలలో లేదు, తర్వాత విద్యలో కూడా అన్ని విధాలుగా వెనుకబడుతున్నారు. కాబట్టి దీన్ని 42% కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా త్వరలో వారు ఒక మంచి నిర్ణయం తీసుకొని మాకు 42% వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదం.